అదా
చెప్పండి అన్న.
అదే బా rythu bandhu పడలేదనా?
పర్లేదా? మా నెంబర్ ఏడ చూసినావు మరి నువ్వు?
ఏ టీవీ మీద చూపిస్తారు కదా.
టీవీ చూపిస్తున్నా. rythu bandhu వాళ్ళే పడలేదా పైసలు?
పడలేదు. 35 గుంటలు ఉంది అది పడలేదు.
నీకు 35 గుంటలు ఉంది, పడలేదా?
ఆహా,
వారిని. మరి
మా ముగ్గురు అన్నదమ్ములో పడలేదు.
ఎంత ఎంత ఉంది మీ ముగ్గురు అన్నదమ్ములకు? ఎంత ఎంత ఉంది?
35 35.
35 35 ఉంది ముగ్గురికి. ముగ్గురికి పడలేదా?
ముగ్గురికి పడ్డది. చాలా మంది మొత్తం మందికి పడ్డదు. ఒక్కరికేమో పడ్డదంట మా ఊరు నిండా అంతా కొడితే.
ఎంతమంది ఊరు మీ ఊళ్ళో?
అదే కేసీఆర్ ఉన్నది వచ్చింది 5,000 ఒక్కరికి, ఒక ఎక్కరిది, ఒక ఎక్కరిది.
ఆహాహా. ఎంతమంది ఉంటారు అందాజు? ఎంతమంది ఉంటారు మీ ఊళ్ళో?
బాబా బాబా మస్తు మంది ఉన్నారు, లెక్కలేదు.
మస్తు మంది ఉర్రా? ఆహాహాహా. 35 గుంటల వాళ్ళకి కూడా వాళ్ళది అనమాట ఈ లెక్కన అయితే.
లే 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 లే
ఓర్ని. మరి వాళ్ళు ప్రభుత్వం పెద్దలేమో పోయిన సోమవారమే చెప్పినాము, ఆల్రెడీ పడతనే ఉన్నాయి అని చెప్తున్నారు మరి వాళ్ళు.
ఈ కొడుకు ఆ ఊర్లో ఎట్లా వేసిరేమో ఓట్లు నాకు అర్థం కాదు. ఈ రైతులకు అసలు ఈ ఓటు వ్యతిరేకంగా పడి దొంగలే ఇల్లు, ఎప్పుడు చూస్తే దొంగలే. పడే పడే ఓటు ఇది సంవత్సరం దీపాలు తీసేస్తారు, కరెంట్ కూడా ఉంచుతారో పీకుతారు.
అంటే ఏమనుకుంటారు అంటే ఊళ్ళో ఇప్పుడు మీరు అందరు ఇట్లా రైతులందరూ కూర్చొని ఇంకా పైసలు పడలేదు అంటే ఏమనుకుంటారు అట్లా?
ఇంకేం మోసపోయినామంటారు, ఇంకేమంటారు
మోసపోయినాం అంటున్నారు.
మరా
జర వెనక ముంగలైనా వేస్తాడేమోనే మరి పైసలు ఈయన, ఎందుకు తొందర ఎందుకు?
ఇంకే ఆకలి చచ్చినాక బగారా పెడితే ఏం లాభం మన?
అంతేనా?
మరి ఇంకేంది, పుండు పండినాక మందు పెడితే ఏమవుతుంది?
ఆహా, ముందే పెట్టాలి. ఎప్పుడు బాధ ఉంటుందో ఎప్పుడు ఆకలి అవుతుందో అప్పుడే పెట్టాలి.
ఇంకా అప్పుడే పెట్టాలి. ఆ స్థాయి ఇప్పుడు బయట అప్పు తెచ్చుకుని రెడీ ఇచ్చే పైసలు అప్పుకు మీటికి పోవు
మిత్తికి పోతాయి. అవునవునవును, అది వాస్తవమే.
మళ్ళా. అదే కదా బాధ.
ఏ మరి ఏం వేసినావు 35 గుంటల నువ్వు?
ఇప్పుడు కంది ఉంది, అది కంది ఉంది, అది కూడా పోతుంది వర్షానికి మూలకు.
కందిచేను పెట్టినావు అంతేనా? ఇప్పుడు అంతా ఇక ఈ సల్లటి మొగులకు పూత గీత రాలుతుందేమో.
సోయా ఉంటే సోయా తీసేసుకున్నాము, కంది వేసినాము, కంది పూతకు వచ్చింది, అది రాలిపోతుంది మొత్తం.
అంతేనా? ఏమో చూద్దాం మరి, ఈ వారం రోజులలో వేస్తామని అంటున్నారు. మరి ఒక వారం అయింది చెప్పి అయితే మరి ఈ వారం లోపల ఏమైనా వస్తుందేమో చూద్దాం పట్టరాదు.
చూద్దాం అన్న, చూద్దాం. సరే సరే, thank you అన్న.
సరేనా? సరేనే.
ఓకే.